తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం వనకరమిల్లిలో తెలుగుదేశం పార్టీకి మరో జలక్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం వనకరమిల్లిలో టీడీపీ సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీకి రాజీనామా. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసిన వనకరమిల్లి గ్రామ టీడీపీ కార్యదర్శి ఈరిశెట్టి రాజగోపాలస్వామి, క్లస్టర్ ఇన్ఛార్జ్ తిరుమల శెట్టి బాబీ. తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి, వనకరమిల్లి టీడీపీ గ్రామ కార్యదర్శి పదవికి రాజీనామా చేసిన ఈరిశెట్టి రాజగోపాల స్వామి. అదే బాటలో క్లస్టర్ ఇన్ఛార్జ్ తిరుమల శెట్టి బాబీ రాజీనామా. రాజీనామాల బాటలో మరో కొంతమంది టీడీపీ కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీలో చీలికలు. సొసైటీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ నాయకులకు చొక్కెదురు. సొసైటీ ప్రెసిడెంటుల నియామకాలలో నిడదవోలు టీడీపీ వెనుకంజ. పెరవలి, ఉండ్రాజవరం మండలాలపై పట్టుపట్టిన టీడీపీ నాయకులు.